ప్రపంచ వార్తల సమాహారం WORLD NEWS ఇప్పుడు చూద్దాం.
హష్మనీ కేసుపై Manhattan court judge Juan Merchan శుక్రవారం విచారణ జరిపారు. తన అడ్వకేట్తో కలిసి డొనాల్డ్ ట్రంప్ ఆన్లైన్లో విచారణకు హాజరయ్యారు. అయితే ఈ కేసులో ట్రంప్కు శిక్ష పడలేదు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన ట్రంప్ ఈ నెల ఇరవైన బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ క్రమంలో ట్రంప్ను అన్కండిషనల్ డిశ్చార్జ్ చేస్తూ Manhattan court judge Juan Merchan తీర్పు వెలువరించారు. అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ నేతృత్వంలోని ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రష్యా ఇంధన రంగంపై తమ ఆంక్షల్ని ఉల్లంఘిస్తూ ఆ దేశం నుంచి ఇంధనాన్ని రవాణా చేసుకుంటున్న రెండు వందలకు పైగా సంస్థలు, వ్యక్తులపై ఆంక్షలు విధించింది. రష్యా ఆర్థిక రంగానికి చోదక శక్తిలా పనిచేస్తున్న చమురు సహజవాయు రంగంపై విధించిన ఈ కొత్త ఆంక్షలు ఇప్పటిదాకా అమలుపరిచిన ఆంక్షలకన్నింటికన్నా కీలకమైనవి. అమెరికా విధించిన ఆంక్షలు ఊహించినవేనని రష్యా ప్రభుత్వం పేర్కొంది. యూనస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం షేక్ హసీనా పాస్పోర్ట్ను రద్దు చేసింది. హసీనాతో పాటు మరో తొంభై ఆరు మంది పాస్పోర్టులను సైతం రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. వీరిపై క్రిమినల్ ఆరోపణలు నమోదు కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొంది. ఈ మేరకు బంగ్లా రాజధాని ఢాకాలో మంగళవారం ప్రభుత్వం ప్రకటన వెల్లడించింది. కెనడా పీఎం జస్టిన్ ట్రూడో ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ఒటావాలోని రైడో కాటేజ్లోని తన నివాసంలో ట్రూడో సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తను పార్టీ నాయకత్వంతో పాటు కెనడా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నానని అన్నారు. ఈ విషయం ఇప్పటికే పార్టీకి, గవర్నర్కు తెలియజేశారు. తదుపరి ప్రధానిని ఎన్నుకునే వరకు ఆపద్ధర్మ ప్రధానిగా కొనసాగుతానని అన్నారు. టిబెట్లో మంగళవారం ఉదయం తీవ్ర భూకంపం సంభవించింది. స్థానిక కాలమానం ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల సమయంలో చోటు చేసుకున్న భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఎనిమిదిగా నమోదైంది. దీని తీవ్రత డింగ్రీ కౌంటీలోని జిగాజేపై ఎక్కువగా పడింది. అక్కడ నివాస భవనాలు కూలడం వంటి ఘటనల్లో కనీసం నూట ముప్పై మందికి పైగా ప్రాణాలు కోల్పోగా మరో నూట ఎనభై ఎనిమిది మంది క్షతగాత్రులయ్యారు. అయితే భూకంప తీవ్రత ఏడు పాయింట్ ఒకటి వరకు ఉందని అమెరికా జియోలాజికల్ విభాగం అంటోంది. టిబెట్, నేపాల్తో పాటు భారత్లోని కోల్కతా, బీహార్, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. ఒడిశాలోని భువనేశ్వర్ వేదికగా ఈ నెల ఎనిమిదిన ప్రారంభమైన ప్రవాసీ భారతీయ దివస్ మూడు రోజుల పాటు సాగింది. ఈ కన్వెన్షన్లో గురువారం ప్రధాని మోదీ పాల్గొన్నారు. భారత అభివృద్ధికి ఎన్ఆర్ఐలు అమూల్యమైన సహకారం అందిస్తున్నారని ప్రశంసించారు. ముగింపు కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరై ప్రవాస భారతీయులకు ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులను బహూకరించారు. ఇరవై నాలుగు దేశాల్లో విద్య, వైద్యం, IT, శాస్త్ర, సాంకేతిక, సామాజిక, ఆధ్యాత్మిక రంగాల్లో సేవలందించిన ఇరవై ఏడు మందిని సత్కరించారు.